NIZAMABAD జిల్లా ప్రజలకు నమస్కారం. ఈరోజు సాయంత్రం నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్ నియోజకవర్గంలోని ఆర్మూర్ నుంచి ఆలూరు నుంచి ఆర్మూర్ పట్టణం వరకు మరి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర కార్యక్రమం పెట్టినారట. రేపు శ్రమదానం అని అట్లాగేదో పెట్టినారట. చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వారిచ్చిన ఆరు గ్యారంటీలు ఏ ఒక్కటి కూడా సక్రమంగా అమలు చేయలేదు. ఇవాళ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల యొక్క విశ్వాసాన్ని కోల్పోయినారు. ఇవాళ ఆయన మీద నమ్మకం పోయింది. ప్రజలంతా ఇవాళ కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అసహించుకుంటున్నారు. ఈ సందర్భంలో మీనాక్షి నటరాజన్ గారు అసలు ఆర్మూరులో పాదయాత్ర ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఏమైనా హామీలు అమలు చేసినామా? ప్రజలకు మీరు ఏం చేసిండ్రు? మీరు చెప్పింది ఏంది? ఇప్పుడు మటుకు ఒక్క హామీలన్నా సక్రమంగా అమలు చేసినారా? ఎందుకు మీరు పాదయాత్ర చేస్తున్నారు? ఇది మీరు ఆర్మూరు ప్రజలకు కావచ్చు, నిజామాబాద్ జిల్లా ప్రజలకు మీ పాదయాత్రలో సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది మీనాక్షి నటరాజన్ గారు. అట్లనే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది జిల్లా ప్రజలకు. ఇది ఎందుకంటే ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నమ్మట్లేదు ప్రజలు కాబట్టి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పుకొని ఇవాళ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటు అడగలేని పరిస్థితుల్లో ఉన్నది కాబట్టి ఇవాళ మీనాక్షి నటరాజన్ గారు అనే ఒక కొత్త ముఖాన్ని తెర మీదకి తెచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నదని నా భావన. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలప్పుడు అప్పుడున్న పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఆయన అడ్డగోలుగా హామీలు ఇస్తుంటే ప్రజలు నమ్మ నమ్ముతలేరు అని భావించి సేమ్ ఇదే టైప్లో అప్పుడు హైకమాండ్ నుంచి డిక్లరేషన్కి ఒక నాయకుడిని తీసుకొచ్చి హైకమాండ్, కాంగ్రెస్ హైకమాండ్ పెద్ద నాయకులతో, ఢిల్లీ నాయకులతో చెప్పించినారు, రేవంత్ రెడ్డి చెప్తే నమ్మట్లేదని. ఒక్కసారి గుర్తు చేసుకుంటే వరంగల్లో రైతు డిక్లరేషన్ పేరు మీద సభ పెట్టినారు. దానికి ఏకంగా రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చినారు. తీసుకొచ్చి ఆ రైతు డిక్లరేషన్ సభలో వరంగల్లో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చినారు. అయిందా రెండు లక్షల రుణమాఫీ ఇవాళ రాష్ట్రంలో? సగం మందికి అయింది, సగం మందికి కాలేదు. మన నిజామాబాద్ జిల్లాలో ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు మీరు సమాధానం చెప్పాలి. మీరు ఏదైతే జిల్లాకు రేపు ఇవాళ వెళ్తున్నారో ఆ నిజామాబాద్ జిల్లాలో రెండు లక్షల మూడు వేల మంది రుణమాఫీ కావలసిన వారు ఉంటే, రైతులుంటే కేవలం లక్ష మందికి మాత్రమే అయింది. ఇంకా లక్ష మూడు వేల మందికి రుణమాఫీ కాలేదు. ఆ రోజు రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీతోటే చెప్పించినారు, కానీ ఆ హామీ నెరవేరలేదు. అట్లనే ఐదు వందల వడ్లకు బోనస్ అన్నారు, ఇచ్చినారా? మూడు పంటలు అయిపోయినాయి వాళ్ళ వడ్ల బోనస్ అన్ని అన్ని వడ్లకు అన్నారు. అప్పుడు మళ్ళీ సన్న వడ్లకు అని మాట మార్చిర్రు. ఆ సన్న వడ్లకు కూడా పదిహేను ఇరవై శాతం ఇచ్చినారు, మిగతా వాళ్ళకి ఇవ్వలేదు. ఇవాళ మన నిజామాబాద్ జిల్లాలో నేను ఇంతకుముందు చెప్పినట్టు రుణమాఫీ పద్దు కిందనే ఇంకా లక్ష మందికి రెండు లక్షల చొప్పున రుణమాఫీ కావాలంటే రెండు వేల కోట్లు నిజామాబాద్ జిల్లాలోనే మీరు బాకీ ఉన్నారు మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతులకు. బోనస్ విషయంలో ప్రతి పంట ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల పంట ప్రొక్యూర్ చేస్తూ ఉన్నారు మీరు. అంటే ఒక్క సీజన్కు ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల వడ్లకు క్వింటాలకు ఐదు వందల చొప్పున బోనస్ లెక్క కడితే నాలుగు వందల కోట్లు ఇవ్వాలి ప్రతి సీజన్కు. ఇవాళ మూడు సీజన్లు అయిపోయినాయి, పన్నెండు వందల కోట్లు బోనస్ డబ్బులే, దాంట్లో రెండు వందల కోట్లు ఇచ్చినారు మీరు. ఇంకా వెయ్యి కోట్లు బోనస్ కింద ఐదు వందల రూపాయల వడ్ల బోనస్ పద్దు కింద నిజామాబాద్ జిల్లా రైతులకే వెయ్యి కోట్లు మీరు బాకీ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. రుణమాఫీకి రెండు వేల కోట్లు బాకీ ఉన్నారు, వడ్ల బోనస్కి వెయ్యి కోట్ల బాకీ బాకీ ఉన్నారు. అట్లనే రైతు బంధు కేసీఆర్ బిచ్చం వేసినట్టు పదివేలే ఇస్తున్నాడు, అది రెండు పంటలకు ఐదు ఐదు వేలు ఇస్తున్నాడు, మూడో పంటకు ఎవడిస్తాడు అని అడిగి అన్నాడు రేవంత్ రెడ్డి గారు. మీరు వరంగల్ డిక్లరేషన్లో కూడా మీరు చెప్పింది ఏంటంటే పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం ప్రతి ఎకరానికి రైతు భరోసా ఇస్తామని చెప్పినారు మీరు. ఇప్పటికీ నాలుగు సీజన్లు వచ్చినాయి. నాలుగు సీజన్లో ఒక సీజన్లో కేసీఆర్ పెట్టిన డబ్బులే ఇచ్చినారు పదివేలు, రెండు వేల ఐదు వందలు ఇయ్యలేదు, అంటే ఐదు వేలు ఇయ్యలేదు, పదిహేను వేలు ఇస్తా అన్నారు మీరు. అట్లనే ఒక సీజన్ మొత్తం ఎగ్గొట్టినారు, ఒక సీజన్లో నాలుగు ఎకరాల లోపోళ్ళకి ఇచ్చినారు. అంటే ఇట్లా ఒక సీజన్ మొత్తం ఎగ్గొట్టింది, ఒక సీజన్ నాలుగు ఎకరాల లోపల ఇచ్చి ఇచ్చింది, ఒక సీజన్లో మీరు మాట ఇచ్చిన ప్రకారం పదిహేను వేలు ఇవ్వకుండా పదివేలు ఇచ్చింది. ఈ రైతు బంధు కింద లెక్కేస్తే నిజామాబాద్ జిల్లాలోనే ఐదు లక్షల అరవై వేల ఎకరాలు సాగు విస్తీర్ణం ఉంది. ఇవాళ ఈ రైతు బంధు కింద దాదాపు ఇప్పుడు నేను చెప్పిన మీరు ఎగ్గొట్టింది లెక్కేస్తే ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయలు రైతు బంధు కిందనే నిజామాబాద్ జిల్లా రైతులకు మీరు బాకీ ఉన్నారు. మీరు వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీతో చెప్పించిన దాని ప్రకారమే. అట్లనే పసుపుకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు క్వింటాల్కు, ఎనిమిది తొమ్మిది వేల కంటే ఎక్కువ రాలేదు. మీరు చెప్పిన మాట ప్రకారం తొమ్మిది వేలు వచ్చిందనుకున్నా చెప్పిన మాట ప్రకారం పన్నెండు వేలకు మూడు వేలు గ్యాప్ మీరు ఇవ్వాలి క్వింటాల్కు. ఎకరానికి ముప్పై క్వింటాలు పండితే తొంభై వేల రూపాయలు ఎకరానికి మీరు బాకీ ఉన్నారు పసుపు రైతుకి. నిజామాబాద్ జిల్లాలో నలభై వేల ఎకరాల పసుపు పండింది, ఒక్క సీజన్కే తొంభై వేలు. అట్లా ఇవాళ రెండు సీ రెండు సార్లు పంట వచ్చింది. అంటే ఒక సీజన్కు మూడు వందల అరవై కోట్లు, రెండు సీజన్లకు కలిపితే ఏడు వందల ఇరవై కోట్లు పసుపు రైతులకు మీరు బాకీ ఉన్నారు. అట్లా ఈ లెక్కన దాదాపు నాలుగు నుంచి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీరు నిజామాబాద్ జిల్లా రైతాంగానికి మీరు వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు చెప్పిన దాని మీదనే మీరు మా రైతన్నలకు బాకీ ఉన్నారు. దీనికి సమాధానం చెప్పాలి రేపు మీరు పాదయాత్రలో మీనాక్షి నటరాజన్ గారు. అట్లనే హైదరాబాద్లో ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి యూత్ డిక్లరేషన్ అని చెప్పినారు. యూత్ డిక్లరేషన్లో ఆమెతో చెప్పించిన ఏంది, మీరు మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారు. మీరు ఇచ్చింది కేవలం, నిన్ననే అశోక్ సార్ సెంట్రల్ లైబ్రరీలో మాట్లాడుతూ చెప్పినారు, మీకు ఆ రోజు ఉద్యోగస్తుల తరపున పోరాటం చేసి అశోక్ రేవంత్ రెడ్డి గారితో కూర్చున్న అదే అశోక్ మాస్టర్, అశోక్ సార్ నిన్న క్లియర్గా అద్దంకి దయాకర్ సభలో సెంట్రల్ లైబ్రరీ దగ్గర చెప్పినారు, మీరు ఇచ్చింది కేవలం ఐదు వేల ఎనభై మూడు ఉద్యోగాలు మాత్రమే. అవన్నీ కూడా పాత బీఆర్ఎస్ పార్టీ ఉన్న ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఇచ్చిన నోటిఫికేషన్లు అని చెప్పినాడు. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిన మీరు మొదటి సంవత్సరంలో కేవలం ఇచ్చింది ఐదు లక్షల ఎనభై మూడు ఐదు ఐదు వేల ఎనభై మూడు ఉద్యోగాలు మాత్రమే. మరి హామీ నిలబెట్టుకున్నదా ప్రియాంక గాంధీ గారు ఇచ్చిన హామీ? అట్లనే ఉద్యోగం ఇవ్వకపోతే నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామన్నది ప్రియాంక గాంధీ గారు చెప్పినారు యూత్ డిక్లరేషన్లో. ఇచ్చినారా నిరుద్యోగ భృతి?
ఉద్యోగం ఇవ్వలే ఇవ్వలేని పరిస్థితుల్లో పది లక్షల రూపాయలకు ఆర్థిక సాయం చేస్తాం బిజినెస్ చేసుకుంటే అని చెప్పినారు. ఒక్కళ్ళకన్నా ఇచ్చినారా పది లక్షలు నిరుద్యోగికి? అట్లనే విద్యార్థులకు ఐదు లక్షల విద్యో భరోసా కార్డు ఇస్తామని చెప్పినారు. ల్యాప్టాప్లు కొనుక్కోవచ్చు, ఫీజులు కట్టుకోవచ్చు అని మా చెప్పినారు. ఇచ్చినారా ఒక్కళ్ళకన్నా ఐదు లక్షలు విద్యార్థులకు? పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి అమ్మాయికి, స్టూడెంట్కి స్కూటీలు ఇస్తామని చెప్పింది ప్రియాంక గాంధీ గారు యూత్ డిక్లరేషన్. ఇచ్చినారా స్కూటీ ఒక్కళ్ళకన్నా? మరి మీరు ప్రియాంక గాంధీ గారు ఇచ్చిన హామీ ఒకటన్నా అమలైందా? సమాధానం చెప్పాలి దీనికి మీరు మీనాక్షి నటరాజన్ గారు. ఆర్మూర్ ఆర్మూర్లో మీరు పాదయాత్ర మొదలు పెట్టే కన్నా మొదలు ఇవన్నిటికి మీరు సమాధానం చెప్పాలి. అట్లనే కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని పెట్టినారు. దానికి సిద్ధిరామయ్య గారిని తీసుకొచ్చినారు, కర్ణాటక ముఖ్యమంత్రి గారిని. సిద్ధిరామయ్య గారిని తీసుకొచ్చి ఏం చెప్పినారు? లక్ష కోట్లు బీసీ సంక్షేమానికి ఖర్చు పెడతాం, స్కీములు కాకుండా, రెగ్యులర్ స్కీములు కాకుండా ప్రత్యేకంగా లక్ష కోట్లు ఐదు సంవత్సరాల్లో బీసీలకు ఖర్చు పెడతామని చెప్పినారు. ఇప్పుడు ఇరవై నెలలు అయింది, సంవత్సరంన్నర అయింది. అంటే ఈ లెక్కన ముప్పై వేల కోట్లు ఇప్పటికి ఖర్చు పెట్టి ఉండాలి స్కీములు కాకుండా బీసీలకు ప్రత్యేకంగా. పెట్టినారా? ముప్పై వేల కోట్లు ఖర్చు పెడతామని చెప్పి పెట్టుండాలి, పెట్టినారా? ఆ హామీ ఏమైంది అది? అట్లనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రజాప్రతినిధులకు స్థానిక సంస్థల్లో కల్పిస్తాము ఆరు నెలల లోపట అన్నారు. ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయింది, ఇంకా డ్రామాలు ఆడుతున్నారు. ఆర్డినెన్స్ అని ఒకసారి అంటారు, బిల్ అని ఒకసారి అంటారు, అసెంబ్లీ తీర్మానం ఒకసారి అంటారు. ఇప్పుడు మళ్ళీ కేంద్రం చేస్తలేదని కేంద్రం మీద ఎత్తేస్తున్నారు. కాలేదు నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్. అట్లనే ఇంకో మాట చెప్పినారు బీసీ డిక్లరేషన్లో సిద్ధరామయ్య గారి నోటితోటి చెప్పించినారు, ప్రభుత్వ కాంట్రాక్టుల్లో నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామని చెప్పినారు. ఇచ్చినారా నలభై రెండు శాతం ప్రభుత్వ కాంట్రాక్టుల్లో బీసీలకు? చూపిస్తారా? శ్వేతపత్రం విడుదల చేస్తారా? ఇట్లా అట్లనే ఈ బీసీ డిక్లరేషన్ తర్వాత చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని మల్లికార్జున ఖార్గే గారిని పిలిపించి చెప్పించినారు. ఏమన్నారు? ఎస్సీ ఎస్టీలకు పన్నెండు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తామన్నారు. ఒక్కళ్ళకన్నా చేసినారా? అట్లనే గవర్నమెంట్ కాంట్రాక్టుల్లో ఎస్సీలకు పద్దెనిమిది శాతం, ఎస్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామన్నారు గవర్నమెంట్ కాంట్రాక్ట్స్లో. ఇచ్చినారా? ఒక్క శాతం అన్న ఒక్కళ్ళకన్నా ఇచ్చినారా?
ఇట్లా చివరికి ఆరు గ్యారంటీలు అభయహస్తం మేనిఫెస్టో విడుదల అని చెప్పి మళ్ళీ మల్లికార్జున ఖార్గే గారిని పిలిపించి పెద్ద మీటింగ్ పెట్టి మళ్ళీ చేసినారు. ఏం చెప్పినారు? ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి ఇచ్చినారు మల్లికార్జున ఖార్గే గారితో. ఇచ్చినారా రెండు వేల ఐదు వందల మహిళలకు స్కీమ్ మొదలైందా? రెండు వేలు కేసీఆర్ పెన్షన్ ఇస్తున్నాడు, అది అవ్వకు ఒకడికే ఇస్తున్నాడు. మేము వస్తే నాలుగు వేల పెన్షన్ చేస్తాం, రెండు వేలని అవ్వకు తాతకు ఇస్తాం, కోడలకు ఇస్తాం, బీడీ కార్మికులకు ఇస్తాం అని చెప్పినారు. ఇచ్చినారా నాలుగు వేల పెన్షన్ మొదలైందా? ఇవన్నీ వంద రోజుల లోపల చేస్తామన్నారు. ఆరు వందల రోజులు దాటిపోయింది వాళ్ళకి. మీ మాటలు, రేవంత్ రెడ్డి మాటలు నమ్ముతలేరని రాహుల్ గాంధీ గారితో చెప్పించినారు వరంగల్ రైతు డిక్లరేషన్. అట్లనే ప్రియాంక గాంధీ గారితో చెప్పించినారు యూత్ డిక్లరేషన్. అట్లనే సిద్ధరామయ్య గారితో చెప్పించినారు బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో. అట్లనే మళ్ళీ మల్లికార్జున ఖర్గే గారితో చెప్పించినారు చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్. అభయహస్తం మేనిఫెస్టో విడుదల చేయించినారు మల్లికార్జున ఖర్గే గారితో. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఎందుకు చేయలేదు? ఇవన్నిటికీ మీరు సమాధానం చెప్పి మీనాక్షి నటరాజన్ గారు ఆర్మూర్లో మీరు పాదయాత్ర చేయాలి, లేకపోతే మీ పాదయాత్రను విరమించుకోండి. మీరు పార్టీ పెద్దగా హైకమాండ్ నుంచి వచ్చినారు కాబట్టి ఇది ఒక ప్రజల ఆకాంక్ష. ఇప్పుడు నేను చెప్పినవన్నీ, నేను అడిగినవన్నీ ప్రజల ఆకాంక్ష. ఈ ప్రజలు మనం చెప్పినవి చేయలేదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవి చెయ్యండి అని మీ ముఖ్యమంత్రికి చెప్పండి. చెప్పి అవి అమలైనాక మీరు పాదయాత్రలు చేయండి. అంతే తప్పిస్తే అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాహుల్ గాంధీ గారితో, ప్రియాంక గాంధీ గారితో, సిద్ధరామయ్య గారితో, మల్లికార్జున ఖర్గే గారితో డిక్లరేషన్ల పేరు మీద హామీలు ఇచ్చి ఎట్లయితే మోసం చేసిర్రో, మళ్ళీ ఈ స్థానిక సంస్థల ఎన్నికల కోసం మీ పాదయాత్ర పేరు మీద మళ్ళీ తెలంగాణ ప్రజల్ని రెండోసారి మోసం చేయకండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను బీఆర్ఎస్ పార్టీ పక్షాన. ఇప్పుడు నేను అడిగిన అన్నిటికి కూడా మీరు సమాధానం చెప్పాల్సిందే అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీరిచ్చిన హామీల్ని మీరు డిక్లరేషన్ల పేరిట్ల మీద, ఆరు గ్యారంటీల పేరు మీద, నాలుగు వందల ఇరవై హామీల పేరు మీద మీరు ఏవైతే హామీలు ఇచ్చినారో ప్రజలకు అవన్నీ కూడా హామీలు అమలు చేయండి. అమలు చేసినాకనే మీ పాదయాత్ర మీరు చేయాలి, మీ పాదయాత్ర చేయటానికి మీకు అర్హత ఉన్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అట్లనే చాలా అన్యాయం ఏంటంటే మీరు ప్రజల్లో పాదయాత్ర పేరు పేరుకు అట్లా చెప్తున్నారు. ఎక్కడికక్కడ మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని నిన్న రాత్రి పన్నెండు గంటల నుంచే అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఇవాళ పోలీస్ స్టేషన్లో ఉన్నారు, ఆర్మూర్ నియోజకవర్గంలో, నిజామాబాద్లో, జిల్లా వ్యాప్తంగా. మీరు ఒకవేళ నిజంగానే మీరు మంచి పరిపాలన అందించి ఉంటే, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చి ఉంటే మీకెందుకు భయం? బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులను ఎందుకు అరెస్ట్ చేస్తూ ఉన్నారు? ప్రివెంటివ్ అరెస్ట్ ఎందుకు చేస్తూ ఉన్నారు? ప్రజాపాలన అని ఒక ఒక ఒకవైపు చెప్తా ఉన్నారు, ఇది ప్రజాపాలన? ఒక రాజకీయ పార్టీ నాయకుడు పాదయాత్ర చేస్తే ఇంకో రాజకీయ పార్టీ కార్యకర్తల నాయకుల్ని అరెస్టులు చేయాలనా? ఇది ఇందిరమ్మ ఎమర్జెన్సీ పాలన కాదా? దీన్ని ప్రజాపాలన అంటారా? దయచేసి ఒకసారి తెలంగాణలోని మేధావి లోకం ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అక్కడ మా మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారి ఇంటి చుట్టూతో పోలీసులు పెట్టినారు. నిజామాబాద్ జిల్లా పార్టీ ఆఫీస్లో పోలీసులు పెట్టినారు. ఇది ప్రజాపాలన? ఒక్కసారి తెలంగాణ సభ్య సమాజం, బుద్ధిజీవులు, మేధావులు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నేను ఈ ప్రభుత్వాన్ని, పోలీసుని డిమాండ్ చేస్తూ ఉన్నా, వెంటనే అరెస్ట్ అయినటువంటి మా కార్యకర్తల్ని, నాయకుల్ని బేషరతుగా విడుదల చేయాలి. మీనాక్షి నటరాజన్ గారు, నేను మీ డిక్లరేషన్ల పేరు మీద మీ అగ్రనాయకులతో చెప్పించినవి ఏవీ అమలు కాలేవు కాబట్టి అవి అమలయ్యాకనే మీ పాదయాత్ర మొదలు పెట్టాలని చెప్పి మీనాక్షి నటరాజన్ గారికి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.